ఆ అరణ్యం ప్రతి రాయి ఒక జపం విన్నది. ప్రతి చెట్టు ఒక భక్తుని కన్నీటి తెలుసుకుంది. ఇక్కడ నన్ను సత్యంతో పిలిచేవారు ఉంటే నేను ఎప్పుడూ దూరం కాదు. ఈరోజు మీరు వినబోయేది బుధవారం నా దర్శనం పొందిన ఒక సత్యభక్తుడి కథ. భక్తులారా, ఈ దివ్య ప్రయాణం ప్రారంభించే ముందు ఒక లైక్ చేస్తే ఈ కథ మరింత మందికి చేరుతుంది. అతని పేరు దేవదాసు. వయసు ఎక్కువైనా భక్తి మాత్రం యుగ యుగాల వెలుగులా దగదగ జ్వలిస్తుంది. అతను ప్రతి బుధవారం అరణ్యం అరణ్యంలోకి వచ్చి ఇలా జపం చేసేవాడు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని. ఎవరు చూసినా చూడకపోయినా నేను మాత్రం అతన్ని ప్రతి వారం చూసేవాడిని. భక్తి అంటే శబ్దం కాదు, అది హృదయం. మీకు ఈ కథలోని భక్తి మనసుకు తగిలితే ఈ వీడియోని షేర్ చేయండి, మరొకరి హృదయం కూడా వెలుగుతుంది. ఒక బుధవారం ప్రకృతి కోపంతో తెగబడింది. వానలు భూమిని కొట్టాయి, గాలులు ఇళ్లను కూల్చాయి. గ్రామం మొత్తం భయంతో నిండిపోయింది. పిల్లలు ఏడ్చసాగారు, పెద్దలు పరుగులు తీశారు. ప్రతి ఒక్కరూ భయపడ్డారు. కానీ దేవదాసు మాత్రం అరణ్యం వైపు నడిచాడు. ఎందుకంటే అతడికి తెలుసు, ప్రమాదం వచ్చినప్పుడు దేవుని వద్దకే రావాలి అని. స్వామి, మా గ్రామాన్ని రక్షించు, మేము నీ పిల్లలం అని ఆ భక్తుడు నన్ను నాతో మొరపెట్టుకున్నాడు. అతని మాటల్లో భయం లేదు, విశ్వాసమే ఉంది. అలాంటి విశ్వాసం ఉన్న చోట నేను ఆలస్యం చేయను. అతని పిలుపు నా హృదయానికి చేరింది. ఆ రాత్రి నేను అతని ముందే ప్రత్యక్షమయ్యాను. భయపడకు దేవదాస, బుధవారం భక్తుల జపం అత్యంత ప్రభావంతో నాకు వినిపిస్తుంది. నీ భస్ నీ భక్తి నిష్కలంకం, నీ గ్రామం రక్షింపబడుతుంది. ఇది విన్న తర్వాత ఆ వృద్ధుడు కన్నీరు పెట్టుకుంటూ నమస్కారం చేశాడు. అతని కళ్ళలో, ఆ కన్నీటిలో భయం లేదు, ప్రేమ, అర్పణ, భక్తి మాత్రమే ఉంది. ఉదయం వెలుగుతో పాటు నా కరుణ కూడా గ్రామంపై పడింది. వర్షం తగ్గింది, వరద తగ్గింది. ఇల్లు, పంటలు, ప్రజలు, పిల్లలు జీవితాలు రక్షింపబడ్డాయి. గ్రామం గ్రామంలో ఆశ్చర్యంతో దేవదాసుని దగ్గరికి వస్తారు. గ్రామస్తులు ఆశ్చర్యంతో దేవదాసుని దగ్గరికి వచ్చారు. ఇది ఎలా జరిగింది అని అడగగా దేవదాసు అదంతా అయ్యప్ప స్వామి దయ అని అంటాడు. ఒక భక్తుడి పిలుపు ఒక గ్రామాన్ని రక్షించింది. భక్తులారా, మీ హృదయంలో విశ్వాసం ఉన్నంత వరకు ఏ చీకటి కూడా మిమ్మల్ని జయించలేదు. బుధవారం నన్ను పిలిచే ప్రతి హృదయంలో నేను వెలుగై నిలుస్తాను. ఈ కథ మీ మనసును తాకితే లైక్ చేయండి, ఇతరులకు వెలుగు పంచాలంటే షేర్ చేయండి. ఇలాంటివే దివ్య కథలు పొందాలంటే సబ్స్క్రైబ్ అవ్వండి. మీ భక్తి నాకు వినిపించేలా కామెంట్ చేయండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప.